జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీల్లోని సమస్యలను సత్వరమే పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తమ సమస్యలను మీడియాకు క్షుణ్ణంగా వివరించి ఆవేదన చెందారు.
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు దగ్గర ఎనభై మూడులో పంచాయతీరాజ్ ద్వారా మేడికొండూరు మా మెయిన్ రోడ్డు నుంచి పరమడవే పక్కగా వేమవరానికి రోడ్డు శాంక్షన్ అయింది. దానికి ప ఎనభై మూడు దగ్గర నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు రెండు సార్లు మెటల్ రో మెటల్ రోడ్డు కానీ వేయటం జరిగింది. ఆ దానికి రెండు వేల పంతొమ్మిది పదిహేడులో ఆ తారు రోడ్డు శాంక్షన్ అయితే ఆ తారు రోడ్డు శాంక్షన్ కావటానికి దాదాపు ఈ ఈ నా మూడు వేల ఎకరాల్లో తలా ఐదు సెంట్లు పది సెంట్లు కానీ అందరూ సంతకాలు పెట్టి ఆ ఉండ పోరంబోకి ఎక్స్టెండ్ చేసి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళ పొలం కూడా రోడ్డు ఇచ్చారు కాదు కాబట్టి ఆ తారు రోడ్డు నిర్మాణం అయింది. ఆ నిర్మాణాన్ని మేడికొండూరు ఒక భూస్వామి మేడు ఆ మెయిన్ రోడ్డు నుంచి వంద కిలోమీటర్ దూరంలో వంద మీటర్లు ఎడల్పున రోడ్డు ఆపేశాడు. అంతా అయిపోయినాక మెటల్ అన్నీ తోలినాక తారు రోడ్డు వేయకుండా ఆపి ఇప్పుడు అనేక ఇబ్బందులు పెట్టి అతను తారు రోడ్డు వేసే సందర్భంలో అతను పక్కన వాలు కట్టించుకొని వాగమ్మటి వాలు కట్టించుకొని అంతా పూర్తయినాక ఈ నా వాలు కట్టి నలభై లక్షల రూపాయలు పెట్టి వాలు కట్టించినాక ఇప్పుడు ఆ రోడ్డు నా చేతిలోకి వేయకుండా పక్కన వాగు ఉంది, ఆ వాగులో నా పొలం ఉంది, ఆ పొలంలో కూడా వేసుకోమని ఇప్పుడు రో రోడ్డుకు ఆటంకపరచడం వలన ఆ ఆటంకపరచడం కాకుండా ఈ వర్షాలకి గడ్డి మందు కొడితే.
నలభై నలభై ముప్పై లక్షల రూపాయలు పెట్టి వాలు కట్టించారు రోడ్డు వాళ్ళ చేత.
వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు ముందు.
పెద్దపలకల గ్రామం నుంచి వచ్చాను. సిల్వర్ సర్వే నెంబరు డెబ్బై నాలుగులో మాకు పదిహేను సెంట్లు పొలం ఉంది. కానీ పక్క వాళ్ళు ఆక్రమించి వన్ బి అడంగం నుంచి తీసేశారు. దానికోసం అర్జీ పెట్టుకోవడం కోసం కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను.
గట్టిగా చెప్పాలి.
ఆయన గారి పేరు మీద ఉన్న పొలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించారు.
ఎవరు?
పాలెం సుబ్బారావు, పూర్ణచంద్ర, పాలెం పూర్ణచంద్రబాబు గారు ఆక్రమించారు. కానీ అడంగం వన్ బి అడంగంలో లేకుండా చేశారు. దాన్ని ఇప్పుడు నా పేరు మీద తెచ్చుకోవాలని చూస్తున్నాను. దానికి కలెక్టర్ గారు అర్జీ పెట్టుకోవడానికి వచ్చాను. నా అవసరం అంతే.
టూ డిపోలో ఆర్టీసీ కండక్టర్గా, నా పేరు తోట వేణుగోపాలరావు. ఏపీఎస్ఆర్టీసీలో గుంటూరు టూ డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నా సర్వీసు ముప్పై ఇరవై తొమ్మిది సంవత్సరాలు. నేను ఇంకా ఇరవై నెలలు ఉన్నది. అసిస్టెంట్ మేనేజర్ గారు నేను ఫిట్ ఇచ్చినా కానీ డ్యూటీ తీసుకోకుండా, లీవ్ వేయకుండా ఆబ్సెంట్ వేసి నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. దానికి కారణం ఏమ ఏమనగా అసిస్టెంట్ మేనేజర్ గారు నా సర్వీసులో రికార్డు తేడా ఉందని నేను కలెక్టర్ గారి గ్రీవెన్స్లో పెట్టినానని ఉద్దేశంతో, ప్లస్ చార్ట్లో Munnangi Hanumanapalem break off duty running time solve లేదని చెప్పి, మున్ హనుమానపాలెంని రూట్ సర్వే చేయమని చెప్పి కండక్టర్లు డ్రైవర్లు అందరం కలిపి అర్జీ పెట్టాం డిపోలో. ఈ రెండు కారణాల మూలన నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు.